కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలనుకునేవారు, అంటే ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారు, అలాగే రేషన్ కార్డులో తమ పిల్లలని అందులో జత చేయాలన్నా సరే ఇంతకు ముందు రెండు మూడు సంవత్సరాల వరకు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగిన పని అయ్యేది కాదు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. రేషన్ కార్డు జారీని నిరంతర ప్రక్రియ చేసింది ఏపీ ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డు కోసం ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునేలా ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త వ్యవస్థ అందుబాటులోకి తెచ్చింది. కొత్త రేషన్ కార్డు దరఖాస్తుల ప్రక్రియ డిజిటల్ సహాయకుడికి అప్పగించింది. భార్యాభర్తల ఆధార్ కార్డు వివరాలతో పాటు భర్త పాత రేషన్ కార్డు, వివాహ ధృవీకరణ పత్రం ఉంటే సరిపోతుంది. ఈ పత్రాలను తీసుకుని దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్తే అక్కడ ఉండే డిజిటల్ వెబ్సైట్ లో సహాయకులు అమ్మాయి తాలూకా కుటుంబకుల యొక్క రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ ఆప్షన్ కింద నమోదు చేస్తారు. అనంతరం వారికి ఓ నెంబర్ కేటాయిస్తారు. ఆ నెంబర్ ఆధారంగా ఈకేవైసీ ప్రక్రియ చేపడతారు. ఆ తర్వాత అక్కడి నుండి స్థానిక విఆర్ఓ, తహసీల్దార్ పరిశీలన కోసం దరఖాస్తు పంపుతారు. అక్కడ నుండి అనుమతులు రాగానే దరఖాస్తుదారుడికి కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తారు. ఈ నిర్ణయం అనేది చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేషన్ కార్డు మీదే కదా అన్ని ఆధారపడి ఉంటాయి. రేషన్ కావాలన్నా, కొన్ని పథకాలు కావాలన్నా సరే రేషన్ కార్డే తప్పనిసరి. కాబట్టి రేషన్ కార్డు అనేది ఒక నిరంతర ప్రక్రియ చేయడం అనేది చాలా మంచి పద్ధతి.